Gudur I C S road పాత కూరగాయల మార్కెట్ పక్కన BMG gold company నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించిన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ గూడూరులో బిఎంఆర్ గోల్డ్ కంపెనీ రావడం చాలా సంతోషదాయకమని కొనియాడారు. కుదువలో ఉన్న బంగారాన్ని ఆ రోజు బంగారం రేటును బట్టి విడుదల చేసి కొనుగోలు చేయడం జరుగుతుందని, ఇది గూడూరు మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. అనంతరం కడివేటి చంద్రశేఖర్ ప్రారంభ జ్యోతిని వెలిగించారు. అనంతరం ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో director Muddu Krishnan, G M Pandidorai, advocate Mohan Selvam, state head Velmurugan, G M మరియు బ్రాంచ్ సిబ్బంది తదితరులు సభ్యులు పాల్గొన్నారు.
గోల్డ్ అంటే గోల్డ్ అంటే గోల్డ్ అమ్మేది కాదు. BMG gold అంటే మన పాత బంగారుని మనం ఏదైనా మార్చుకునే బంగారుని ఎక్కువ ధరకి తీసుకునే BMG gold shop ఇది. ఈ బ్రాంచి ఆల్రెడీ మూడు రాష్ట్రాల్లో ఉంది. కేరళలో, తమిళనాడులో, ఆంధ్ర పాండిచేరిలో, అప్పుడు ఆంధ్రాలో నాలుగో బ్రాంచ్ ఇది. మొత్తం కలిపి మూడు వందల బ్రాంచులు ఈ ఒక BMG సంస్థ ఉంది. దీనికి చాలా సంతోషమైన విషయం. నాలుగేళ్ల నుంచి మన రాష్ట్రంలో దిగ్విజయంగా బాగా కస్టమర్లకి మంచి ప్రైజ్ ఇస్తూ, అందులో ఇంకొక విశేషం అంటే ఇప్పుడే మేనేజర్ గారితో కూడా మాట్లాడాను నేను.
మీ ఇంటికే వచ్చి ఇప్పుడు మనం ఏదైనా మార్చుకోవాలనుకుంటుంటాం బంగారు, మీరు షాపుల్లో కనుక్కొని అన్నీ చేసుకొని పెట్టుకొని ఉంటారు. జనరల్గా మనం ఏదో కొత్త బంగారు కొనుక్కోవాలనుకుంటుంటాం, వాళ్ళు ఏదో ఒక ప్రైస్ కడుక్కుంటారు. మా వాళ్ళకి కానీ ఫోన్ చేస్తే మీ ఇంటికి వచ్చి సర్వీస్ ఇచ్చేదానికి కూడా మేము రెడీగా ఉన్నామని చెప్పిన దానికి మేనేజర్ వాళ్ళ బృందానికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే మనం షాపుల చుట్టూ తిరిగి లేదంటే నెల్లూరు దాకా వెళ్ళి ఈ ఇబ్బందులన్నీ పడకుండా మీకు బెస్ట్ ప్రైస్ ఇంటికాడే మీకు చెప్పేస్తారు, మీకు ఎంత వస్తుంది దీనికి బయట దానికి కంపారిజన్ చేసుకోండి అని చెప్తారు. ఈ ఒక మంచి అవకాశాన్ని ఈ గూడూరు డివిజన్లో చుట్టుపక్కల ప్రాంతాల్లో విలేజ్ల వాళ్ళు కూడా ముఖ్యంగా ముఖ్యంగా విలేజ్ల వాళ్ళు బాగా దీన్ని, అందులో మంచి సెంటర్ కూడా, మార్కెట్ సెంటర్ అంటే ప్రతి వెహికల్ కూడా ఇక్కడ ఆగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మీరందరూ చక్కగా మంచి అవకాశాన్ని, ముఖ్యంగా మహిళలకి చెప్పేది ఏంటంటే పది రూపాయలు పోగొట్టుకోకుండా పది రూపాయలు మీరు ఎక్స్ట్రాగా తీసుకునే అవకాశాన్ని మనకి ఇక్కడ బిఎంజీ గ్రూప్స్ మనకి ఇక్కడ అందజేశారు. మంచి అవకాశాన్ని ఖచ్చితంగా మీరు సద్వినియోగం చేసుకొని మీరు ఇంకా మంచి బంగారు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి, లేదా ఇంకా మంచి ప్లానింగ్లు కూడా ఉంటాయి. ఏదైనా మంచి సైట్ కొనాలని కూడా ఉంటుంది. బంగారు ఇప్పటి నుంచో కొనిపెట్టుకొని ఉంటాం మనం, దాన్ని చేసుకొని మనం ఏదో ఒక ప్లాట్ ఒక సైట్ కొనాలని కూడా అనుకుంటాం. కాబట్టి వీటికన్నిటికీ బాగా ఉపయోగపడే బ్రాంచి అందులో మన గూడూరు పట్టణానికి రావడం మనకు ఒక అదృష్టంగా భావిస్తూ బిఎంజీకి ప్రత్యేక గూడూరు తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ప్రగతి సేవా సంస్థ కూడా వీళ్ళకి అన్ని రకాలుగా కోఆపరేట్ చేస్తుందని మనస్ఫూర్తిగా కోసుకుంటూ కోరుకుంటూ, అదేవిధంగా గూడూరులో పాన్ బ్రోకర్స్ కానీ జ్యువెలరీ షాప్ వాళ్ళకు కూడా ఒక చిన్న విన్నపం, మీరందరూ కూడా ఈ ఒక బిఎంజీని చక్కగా వినియోగించుకోవచ్చు. దాంట్లో కొంతమంది మా తమ్ముడు మళ్ళీ కూడా గోల్డ్ షాప్ కూడా వచ్చున్నాడు. వీళ్ళందరూ కూడా చక్కగా ఈ ఒక అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఒక పది రూపాయలు అదనపుగా తీసుకొని కస్టమర్కి ఒక పది రూపాయలు తగ్గించి మీరు మెరుగైన వ్యాపారాలు చేసుకోవాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నన్ను పిలిచి ఇక్కడ నా కాడ అంతా కార్యక్రమాలంతా ఓపెనింగ్ చేయించడం చాలా సంతోషమైన విషయం. వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా ముందు ముందు ఈ బ్రాంచి నెక్స్ట్ ఇయర్ రెండు యాన్యువల్ డే కల్లా మంచి స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
In this occasion, uh, we request all uh, uh, people to uh, make use of this uh, office and uh, the place what we are uh, open at in uh, Gudur, Gudur region. So in this region, we request all uh, public uh, people to come and visit our branch and uh, uh, make use of us. We give free services at your home steps. We make uh, we make uh, no service charges at your uh, footsteps. We come to your places. We look after your safety and uh, give the best price uh, to the public.
గూడూరులో BMG gold company న్యూగా బ్రాంచ్ ఓపెన్ చేసింది. గూడూరులో ఉండే ప్రతి ఒక్కరి ఇంటికి మేమే డోర్ స్టెప్ వెళ్ళి ఫ్రీ సర్వీస్ ప్లస్ సేఫ్టీ కూడా అన్నీ చూసుకొని మీకు మంచి ప్రైస్కి గోల్డ్ అమ్మి మీ అందరికీ మంచిగా మంచి మా అభిమానాన్ని మీరు చూసి, మీరు మా కంపెనీ యొక్క, మా యొక్క స్టాఫ్ యొక్క, మా యొక్క అలవాట్లు అవన్నీ చూసి ప్రైస్ అవి గోల్డ్ ప్రైస్ ఇవాళ ఆన్లైన్లో ఉండే బెస్ట్ ప్రైస్కి మేము గోల్డ్ మీకు అమ్మి పెడతాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.